అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది Hemaayanam. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, రాముడు జటాయువుకు మోక్షం ఇచ్చిన ప్రదేశం తిరుప్పుట్కుഴి అని. అక్కడి నుంచి వెనక్కి బయలుదేరి మళ్ళీ దారిలో ఉన్న ఒక క్షేత్రానికి వచ్చామన్నమాట. ఆ దారిలో వస్తూ ఉంటే ఒక ఒంటెద్దు బండితో చూసారా, ఇలాగా టమాటాలు ఉల్లిపాయలు ఇవన్నీ అమ్ముతూ కనిపించింది అనమాట ఒక బండి. అలా రెండు చోట్ల కనిపించిందండి. ఏంటో నాకు ఈ కంచి వీధులు, ఈ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా మా విజయనగరం ఏరియా, తర్వాత ఏంటంటే వైజాగ్లో పూర్ణ మార్కెట్ ఏరియా, ఇవన్నీ గుర్తొచ్చాయన్నమాట. సరే, మేము పాడగం క్షేత్రానికి చేరుకున్నాం. దీన్ని తిరుపాడగం అని కూడా అంటారు. ఇక్కడ వేంచేసిన పెరుమాళ్ళు ఎవరంటే పాండవదూత పెరుమాళ్. మనకి తెలుసు, మహాభారతంలో పాండవులు ధార్తరాష్ట్రుల మధ్య యుద్ధం ఇంకా అనివార్యమైంది. ఇంకా ఆఖరి ప్రయత్నంగా కూడా ధర్మరాజు తమ తరపున కృష్ణుడిని రాయబారానికి పంపించాడు. ఉద్యోగ పర్వం అంతా అదే కదా. నిజానికి ఉద్యోగం అంటే మనం ఈ రోజుల్లో ఉపాధిని ఉద్యోగంగా అనుకుంటున్నాం. మనం డబ్బు కోసం చేసే పనిని ఉద్యోగం అనుకుంటున్నాం. కానీ కాదు, ఉద్యోగం అంటే అర్థం ప్రయత్నం అని. ఉద్యోగం పురుష లక్షణం అంటే ప్రయత్నం చేయడం పురుష లక్షణం అని అర్థం తప్ప ఒక ఉద్యోగం చేయడం డబ్బు కోసం పనిచేయడం అని కాదు. అలాగా పాండవుల తరపున రాయబారిగా కౌరవ సభకి కృష్ణుడు వచ్చాడు. అయితే నీచుల బుద్ధి నీచంగానే ఉంటుంది రావుగారు అన్నట్టు ఆ నీచుడు దుర్ దుర్యోధనుడి బుద్ధి అలాగే ఉంది. అలాగైనా కృష్ణుడిని బంధించాలనుకొని కృష్ణుడికి ఏర్పాటు చేసిన ఆసనం కిందనే ఆసనం మీద రత్నకంబళి పరిచి కిందనేమో ఒక గొయ్యి తీసి కర్రలు అవి పాతి కృష్ణుడిని అందులో పడేలా చేయడానికని ప్లాన్ చేసేట. అది తెలుసుకున్న కృష్ణుడు అలాగా ఉన్న పళంగా చాలా పెద్ద శరీరంతో అందరికీ దర్శనమిచ్చాడు. అలాగా ఇంకా బంధించడం సాధ్యం కాలేదనమాట వాళ్ళకి. కృష్ణుడిని ఎవరు బంధించగలమండి? యశోదమ్మ కూడా నాకు లొంగు ప్లీజ్ అని బతిమాలుకుంటే ఆఖరికి లొంగాడు. తాటితో కట్టబోతే ఎన్నిసార్లు కట్టబోయినా రెండు అంగుళాలు తక్కువైంది ఆ తాడు. ఆ రెండు అంగుళాలని అహంకారం మమకారంగా చెప్తారు పెద్దలు. ఆ రెండు వదులుకుంటేనే భగవంతుడు లొంగుతాడు మనకి అని. ఆయన ఖచ్చితంగా లొంగుతాడు, కానీ మనం ఆ రెండు వదులుకోవాలన్నమాట. సరే, కౌరవ సభకి వెళ్ళబోయే ముందు కృష్ణుడు ధర్మరాజుని అడిగేట, ఏం మాట్లాడమంటావు బావా అంటే, బావా నీకు చెప్పేవాడినా నేను, నీకు తెలియదా ఏం మాట్లాడాలో అని. ఆఖరిగా సహదేవుడిని అడిగితే, బావా నిజానికి నువ్వు యుద్ధాన్ని కోరుకుంటున్నావు, అందుకే వెళ్తున్నావు, నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది, ఏం జరుగుతుందో నీకు తెలుసు, ఇలా మాట్లాడినందుకు నా మీద ఎవరు కోపగించుకోకండి అని చెప్పేట. మనం దశావతారాలున్నా కూడా రామావతారం కృష్ణావతారంకి ఎక్కువ కనెక్ట్ అవుతాం ఈ లోకంలో మానవులందరూ కూడా. అవి ఎందుకంటే నిజంగా వచ్చిన అవతారాలు మిగిలినవన్నీ కూడా వచ్చాయి, కానీ ఇవి ఖచ్చితంగా మానవుడు ఎలా ఉండాలో దేవుడు ఎలా ఉండాలో చూపించిన అవతారాలు. మానవుడికి ఉండాల్సిందేమిటి? ఏ కాలంలో అయినా ఏ పరిస్థితుల్లో అయినా ఉండవలసింది సౌశీల్యం, మంచి నడవడిక. అది చూపించాడు రాముడు రామావతారంలో. తర్వాత భగవంతుడికి ఉండవలసిందేమిటి? అవతల వాళ్ళు ఎలాంటి వారైనా సరే తన సౌలభ్యాన్ని, వాళ్ళ పట్ల తన వాత్సల్యాన్ని చూపించాలి. కృష్ణుడు ఆ పనిచేశాడు. అందుకని ఈ రెండు, రాముడికి సౌశీల్యం, కృష్ణుడికి సౌలభ్యం ప్రధాన గుణాలుగా చెప్తారనమాట. ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటేనండి, ఈ ఆలయంలో కూడా, ఈ దివ్యదేశంలో కూడా మాకు మూల విరాట్ దర్శనం అయితే అవ్వలేదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ మండపంలో స్వామి ఉత్సవమూర్తులను వేంచేపు చేసి అక్కడ ఆరాధనలు చేస్తున్నారనమాట. అప్పుడే అక్కడ ఎవరో అభిషేకం చేయించుకుంటున్నారు, ఏదో ఆర్జిత సేవలా ఉంది. ఇక్కడ తీర్థప్రసాదాలు అయితే దొరకలేదు, ఇంకో గంట ఆగితే దొరుకుతాయి అన్నారు. కానీ నేను అప్పటికే అరగంట పైన నించున్నానండి. కొంచెం నడవడం కూడా ఇబ్బంది కాదు, కానీ ఒకే చోట నించోవడం అంటే నాకు కొంచెం సమస్యే. అరగంట పైనే నించున్నాను, ఇంకా నించోలేక, అలాగని కూర్చోలేను, కిందన కూర్చోలేను. చాలామంది కూర్చుని అదంతా చక్కగా చూస్తున్నారు, అది కూడా అదృష్టం ఉండాలండి, అంతే. అయితే ఒకానొకప్పుడు వైశంపాయన మహర్షి జనమేజయునికి భారతం చెప్తుండగా అక్కడ అందరూ వింటున్నారు మహర్షులందరూ. అందులో ఉన్న హారీతస అనే ముని ఇది విని చాలా అబ్బురపడ్డట. ఎలాగసలు ఇంత కృష్ణుడు తన శరీరాన్ని అంతగా పెంచి స్వామి ఎలా కనిపించాడో అలాగ కనిపించమని ఇక్కడ భగవంతుని ప్రార్థిస్తే స్వామి ఆ హారీతస మహర్షి కోరిక మీద అలా కూర్చుని ఉన్న భంగిమలో దర్శనమిచ్చాట. అలాగే ఇక్కడ మూల విరాట్ ఉంటుంది, ఇరవై ఏడు అడుగుల విగ్రహం ఉంటుందిట. మూల విరాట్ దర్శనం అయితే లభించలేదు, మళ్ళీ ఎప్పుడవుతుందో తెలియదు, ఇంకా ప్రశ్నార్థకమే అనమాట. తనని నమ్ముకున్న వారి వెన్నంటే ఉంటానని, ఆశ్రయిస్తే అనుగ్రహిస్తానని చెప్పకనే చెప్పే అవతారం కృష్ణుడు అవతారం. సాధారణంగా ఏదైనా వివాదంలో కానీ తగవులో కానీ మనం ముందు వెళ్ళడానికి కొంచెం మన ఇగో అడ్డొస్తుంది. మన తరపున ఎవరినో పంపిస్తాం, మధ్యవర్తులు అంటారు కదా, రాయబారులు ఇలాగా. అంటే మన ఇగో అడ్డొచ్చి వాళ్ళని పంపిస్తాం, మనం డైరెక్ట్ అప్రోచ్ అవ్వలేమన్నమాట. కానీ కృష్ణుడు అలా కాలేదు చూసారా, పాండవుల తరపున వెళ్ళడానికి తనే పూనుకున్నాడు. ఆశ్రయిస్తే అనుగ్రహిస్తాడు అనడానికి ఇదే పెద్ద ఉదాహరణ కదా. నిజానికి ఇలాంటి భక్తుల తరపున ఆ పేర్లతో పిలిపించుకోవడానికే స్వామి ఇష్టపడతాడట, పాండవ దూతగా తనని పిలవడానికి ఇష్టపడతాడట. అందుకే ఇక్కడ స్వామి పాండవ దూతగా వెలిశాడనమాట. ఇదంతా స్థల పురాణం అనమాట. ఇలా శిలాఫలకం మీద ఉంది. ఇది కూడా ఫోటోలు తీసుకున్నాము, బాగుంది అనిపించింది, తెలియని వాళ్ళు తెలుసుకునేటట్టు. పాడగం అంటే పెద్ద ప్రదేశం అని అర్థంట. తిరుపాడగం అంటే పవిత్రమైన పెద్ద ప్రదేశం అని అర్థం.
మరి స్వామి మూల విరాట్ ఇలా ఉంటుందన్నమాట. ఈ ఫోటో నేను నెట్లోంచి తీసుకున్నాను. పవిత్రమైన ఈ ధనుర్మాస సమయంలో మీరు కూడా స్వామి లీలలు విని స్వామి రూపాన్ని చూసి తరించి ఉంటారని అనుకుంటున్నాను. ఆయన అనుగ్రహం అందరి మీద ఉండాలని ఆశిస్తూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.